హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఈరోజైతే నేను L G front door washing machine అయితే నేను తీసుకున్నది, ఎప్పుడు తీసుకున్నాను, ఎలా వాడుతున్నాను, ఇంకా ఈ వాషింగ్ మిషన్ ఎలా ఉంది, ఇంకా నేను కొనే ముందు చాలా మందిని అయితే కనుక్కొని మరీ ఇట్లా ఫ్రంట్ డోర్ తీసుకోవాలా లేకపోతే టాప్ దా అని కనుక్కొని అయితే తీసుకున్నాను. అందు గురించి అని దీని డీటెయిల్స్ అయితే కొద్దిగా మీకు వివరిస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇదైతే ఎల్జీ సెవెన్ కేజీ అండి, ఇది సెవెన్ కేజీ. ఇంకా నేను తీసుకున్నప్పుడు అయితే లేటెస్ట్ మోడల్ ఉంది కాబట్టి ఇది తీసుకున్నాను. ఇదైతే టెన్ ఇయర్స్ వారంటీ కూడా ఉంది. ఇప్పుడైతే ఇది నేను తీసుకుని ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఇంతకు ముందు అయితే నేను దానికి దీనికి డిఫరెంట్ కూడా మీకు నా అంటే నాకు తెలిసిన విషయాలైతే మీకు చెప్తాను.
టాప్ లోడ్ వాడాను.
ఇక్కడ చూస్తే మనమైతే దీంట్లో ఎట్లాంటి బట్టలు అంటే కాటన్ కానివ్వండి, సిల్క్వి, ఇంకా ఉలెన్ బట్టలు, ఇవన్నీ మనం వేసుకోవాలనుకుంటే మనకి ఇక్కడ అన్ని ఆప్షన్ అయితే ఉన్నాయి. మనం ఎట్లాంటి క్లాత్స్ వేసుకున్నా మనకైతే టైమింగ్ అన్నది ఈ స్క్రీన్ మీద కనిపిస్తుంది. దీన్ని బట్టి మనకి ఏ విధంగా కావాలో అలా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఎక్కువగా క్విక్ థర్టీ వాడతాను. మనం ఇంకా మెయింటెనెన్స్ విషయానికి వస్తే మాత్రం ఇక్కడ టాప్ లోడ్ అయితేనేమో మనకు అంటే ఎవరికైనా ఇట్లా కూర్చొని వేయలేని వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే వంగడం అట్లా కష్టమవుతుంది అనుకుంటే టాప్ లోడ్ తీసుకోవచ్చు. కానీ చాలా వరకు అయితే మనం ఈజీగా వేసుకోవడానికే ఉంటుంది, అంత ఇబ్బంది అయితే ఏమీ ఉండదు ఫ్రంట్ లోడ్ విషయం. ఇక దీని డోర్ చూస్తే ఇట్లా ఉంది. ఇదైతే మనకి రౌండ్గా టబ్ అయితే లోపల, ఇంకా బయట డోర్కి అయితే మంచి గ్లాస్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది, ప్లాస్టిక్ గ్లాస్ ఇది. డెలికేట్గా అయితే ఏం లేదు, క్వాలిటీ కూడా మనకు చాలా బాగుంటుంది, తిక్కుగా కూడా ఉంది ఈ గ్లాస్ చూస్తే గనక. మనం కంపెనీ మంచిది తీసుకున్నప్పుడు ఇట్లాంటివి ఎల్జీ ఉన్నాయి కదా కొద్దిగా, అట్లాంటివి తీసుకున్నప్పుడు మనకు ఏదైనా కూడా క్వాలిటీ అయితే బాగుంటుంది. టబ్ చూస్తే కూడా మనకు ఈ విధంగా మంచిగా స్టీల్ చాలా బాగుంది. ఇంకా ఇది మనం ఏదైనా మెయింటైన్ చేసుకునే దాన్ని బట్టే ఆ వస్తువు మన్నిక కూడా ఉంటుంది. ఎంత మంచి బ్రాండ్ అయినా సరే మనం చక్కగా యూజ్ చేయలేదనుకోండి, అప్పుడైతే ఏదైనా కూడా పాడవుతుంది. ఇంకా మనకైతే ఇక్కడ కింద ఏదైనా బట్టలలో ఉన్న వస్తువులు చిన్న చిన్నవి ఏవైనా ఉన్నా సరే అవైతే ఇక్కడ వస్తుంటాయి. ఇంకా ఈ స్టాండ్ కూడా మాకు సపరేట్గానే కాస్ట్ పడింది. ఇంకా మనం మధ్య మధ్యలో కూడా ఏదైనా క్లాత్స్ కావాలంటే వేసుకోవచ్చు.
టాప్ లోడ్లో అయితే
కానీ ఇక్కడైతే మనం ఒకసారి క్లాత్స్ వేసి లాక్ చేసామంటే మళ్ళీ అయితే ఓపెన్ చెయ్యరాదు, ఇదైతే ఇలా క్లోజ్ అయిపోతుంది. ఇక్కడ ఇది ఒక్కటే మనం మైనస్ అని చెప్పుకుంటే మాత్రం. ఇంకా దీంట్లో మనకు ప్లస్ ఏముంటుందంటే ఒకటి రెండు బట్టలు ఎక్కువైనా సరే ఇదైతే ఏమీ ప్రాబ్లం కాదు. అదే మనకు టాప్ లోడ్లో అయితే గనక అదైతే రిజెక్ట్ చేస్తుంది ఎక్కువ బట్టలు వేస్తే మాత్రం. ఇంకా ఇదైతే నేను గమనించినంత వరకు వాటర్ కూడా తక్కువగానే తీసుకుంటుంది. ఇంకా ఇది మనకు చాలా నీట్గా కూడా బట్టలు అయినట్టయితే నాకు అనిపిస్తుంది.
ఇంకా ఇది నేను లోపలే ఉన్నా సరే ఇలా క్లాత్ అయితే ఎప్పుడూ కప్పి ఉంచేస్తాను. ఎందుకంటే దానిపైన ఏమి గీతలు స్క్రాచెస్ అట్లా పడకుండా ఏదైనా ఉంటుంది కదా, మనం మర్చిపోయి ఏదైనా పెట్టినా కూడా ఇట్లా పాడవకుండా అన్నట్టు ఏ వస్తువునైనా మనం ఇలా జాగ్రత్తగా చూసుకుంటేనే అవి చక్కగా ఉంటాయని నా అభిప్రాయం. ఇంకా బయట ఎండ తగిలే ప్లేస్లో ఉన్న వాళ్ళైతే ఇంకా కేర్ తీసుకోవాలి. ఇంకా ఇక్కడ నేను దీనికి వాడేటి అయితే ఎప్పుడైనా మనం ఈ వాషింగ్ మిషన్లకి సర్ఫ్ కంటే ఇలా మనం లిక్విడ్ పౌడర్ కంటే లిక్విడ్ వాడితే బాగుంటుంది. ఏ కంపెనీ అయినా మంచి కంపెనీ చూసుకొని ఇట్లాంటి లిక్విడ్స్ అయితే లిక్విడ్స్ అయితే తీసుకోవాలి. ఇంకా ఇక్కడ నేను ఫస్ట్ టైం అయితే ఇట్లా బాటిల్ తీసుకున్నాను. తర్వాత ఎప్పుడన్నా ఒకసారి మనం ఇట్లాంటి ఆఫర్లు ఒక్కొక్కసారి ఉంటాయి కదా, అట్లాంటి ఆఫర్లు ఉన్నప్పుడు అయితే ఇట్లాంటివి తీసుకుంటే మళ్ళీ మనం బాటిల్ అయితే ఫిల్ చేసుకోవచ్చు. ఇంకా కంఫర్ట్ కూడా సేమ్ అండి. ఇట్లానే నేను ఒకసారి ఆఫర్లో తీసుకున్నాను. అంటే ఎప్పుడూ ఆఫర్లు అయితే ఉండవు కదా, ఉన్నప్పుడు మాత్రం అట్లా తీసుకుంటాను. ఇంకా ఇవైతే మనకు ఈజీగా యూజ్ చేయడానికి ఇట్లా క్యాప్ కూడా బాగుంది. మనం ఎట్లా అంటే బాటిల్స్ మనం వంపేటప్పుడు కానీ మాది కింద పడిపోకుండా ఇట్లా చక్కగా మనకు అయితే యూజ్ అయ్యేలాగా బాగా అనిపించింది. మనం లిక్విడ్స్ వాడడం వల్ల క్లాత్స్ అయితే మంచిగా క్లీన్ అవుతాయి, వాటర్లో తొందరగా కలిసిపోతుంది కదా, అందు గురించి అని. అదే పౌడర్ అయితే మధ్యలో ఉండలు ఉండలుగా ఉంటుంది, అందుకని పౌడర్ వాడకపోవడమే చాలా బెస్ట్. ఇంకా ఇక్కడ మనకైతే ముందుగా ఉన్నది మనం లిక్విడ్ వేసుకోవచ్చు, నెక్స్ట్ ఉన్నదైతే కంఫర్ట్ కోసం. ఇంకా థర్డ్ అయితే నేను అసలు ఎక్కువగా అయితే యూజ్ చెయ్యను. ఇంకా మనకి ఇది ఎప్పుడైనా మురికిగా అయినప్పుడు కూడా మనం బయటకు తీసి తీసే ఫెసిలిటీ కూడా ఉంది, దాన్ని చక్కగా క్లీన్ కూడా చేసుకోవచ్చు. ఇట్లా మనం లిక్విడ్ వేసినాక దీన్ని అయితే మంచిగా ప్రెస్ అయ్యి ప్రెస్ చేసేయాలి. ఒకవేళ పౌడర్ కానీ వాడవలసి వస్తే కనుక అది వాటర్లో మెల్ట్ చేసి మళ్ళీ దాంట్లో వేయడం అయితే బాగుంటుంది అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ నేను చేసిన ఒక్క mistake ఏంటంటే నాకు అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి ఈ మిషన్ తోటి, కానీ ఒక్కటి ఏంటంటే ఎవరైనా ఆలోచించవలసింది, ఇది మనకు ఎక్కువ ఇయర్స్ వరకు వాడతాం కదా, కాబట్టి మనం సెవెన్ కేజెస్ కాకుండా ఇంకా కొద్దిగా ఎక్కువ వెయిట్ తీసుకుంటే కనుక మనకి ఎప్పుడైనా దుప్పట్లు లాంటివి లేదా చలికాలం అట్లా ఉన్నప్పుడు రగ్గులు అట్లాంటివి కొద్దిగా హెవీ వెయిట్ ఉంటాయి కదా, అట్లాంటివి వేసుకోవడానికైతే నాకు కొద్దిగా ఇబ్బంది అనిపించింది. ఇంకా ఇప్పుడైతే మీకు నేను ఇక్కడ బట్టలు కొద్దిగా వేసి కూడా చూపిస్తున్నాను ఇది ఎలా యూజ్ చేస్తాను అని. మనం ఎప్పుడైనా వాషింగ్ మిషన్ దగ్గర అయితే ఇట్లాంటివి బ్యాగ్స్ కొని పెట్టుకుంటే విడిచిన బట్టల కోసం బకెట్స్ కాకుండా ఇట్లాంటివి అయితే బాగున్నాయి. ఇవైతే మనము అమెజాన్లో అలా ఆర్డర్ పెట్టుకోవచ్చు, ఇవి చక్కగా యూజ్ అవుతున్నాయి. ఇక్కడ చూస్తే నేను నార్మల్ బట్టలు ఇంకా ప్యాంట్ షర్ట్లు కలిపే వేస్తున్నాను. కాకపోతే మనకు ఏవైనా కలర్ పోతాయి అన్న డౌట్ ఉంటే మాత్రం అవి కొద్దిగా సపరేట్ వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడైతే మనం వీలైనంత మట్టుకి సెవెన్ కేజీ వరకు వేస్తేనే ఆ మిషన్ కూడా చక్కగా చాలా కాలం పాటు అయితే రన్ అవుతుంది. ఇంకా మేము కనెక్షన్ అయితే మాకు పక్కనే బాత్రూమ్ పక్కన పెట్టుకున్నాం కాబట్టి ఇట్లా పైప్ అయితే పక్కన సైడ్ వేసేస్తాను, వాటర్ అంతా అక్కడ వెళ్ళిపోతుంది, మనకు డ్రైన్ అయిన వాటర్ ఉంటుంది కదా. ఇక్కడ స్విచ్ బోర్డ్ ఉంటుంది కాబట్టి మీకు ఆన్ ఆఫ్ కూడా ఎలా ఉంది ఈ మిషన్కి అన్నది కూడా చూపిస్తాను.
ఇట్లా స్విచ్ ఆన్ చేశాకైతే నేను మనకు మెజర్మెంట్ కోసం లిక్విడ్ కోసం ఇట్లాంటి చిన్న స్పూన్ లాంటిది కూడా ఉంది. కాకపోతే నేనైతే అది ఎక్కువగా యూజ్ చేయను, ఎందుకంటే మనకి ఎవరికైనా వాడుతూ వాడుతూ ఉంటే ఎంత వేయాలి ఎంత క్వాంటిటీలో అన్నది కూడా మనకు కొద్దిగా ఐడియా వచ్చేస్తుంది కదా. అందు గురించి నేను ఆ కప్పునైతే ఎప్పుడు కూడా వాడలేదు. ఇంకా మనం ఒకవేళ కంఫర్ట్ కాకుండా మనకు అంటే డైలీ అయితే వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ కొద్దిగా మనం నిమ్మరసం వేసుకున్నా కూడా చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది క్లాత్స్కి. అట్లా ఎప్పుడైనా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, మీకు నచ్చితే కనుక మళ్ళీ నెక్స్ట్ టైం అయితే యూజ్ చేయొచ్చు. ఇట్లా మనం లిక్విడ్ వేసిన తర్వాత స్విచ్ అయితే ఆన్ చేసాం కదా, మనకు ముందుగా ఇక్కడ ఈ ప్రే వాష్ అయితే బటన్ ఉంటుంది, దీన్ని మనం ప్రెస్ చేయాలి. ఇక్కడ అప్పుడు మనకు లైట్స్ అన్నీ ఆన్ అవుతాయి. మనం ఎంత కావాలి, మనం వేసిన బట్టలు ఎట్లాంటివి అన్నది అయితే ఆప్షన్ మనకి ఇక్కడ ఉంటుంది. ఈ మనకు నంబర్ ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇట్లా నేనైతే ఇంతకుముందు చెప్పాను కదా, ఎక్కువగా నేనైతే థర్టీలోనే పెడతాను. క్విక్ థర్టీ అని హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. ఇంకా నాకు ఎక్కువ మురికి కూడా ఉండవు బట్టలు కాబట్టి నేనైతే ఈ ఆప్షన్ ఎంచుకున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ మనం ఈ ఈ బటన్ ఉంది కదా, దీన్ని ప్రెస్ చేయాలి. అప్పుడైతే ఆన్ అయిపోతుంది. ఇట్లా మనం చూస్తే కనుక టైం చూసుకుంటే ఇప్పుడు థర్టీ మినిట్స్ ఉంది కదా. మనం వాటర్ తీసుకోవడానికి ఇది ఎంత టైం పడుతుంది అన్నది కూడా మీకు చూపిస్తున్నాను. ఇట్లా కొత్తగా వేసేటప్పుడు అయితే మనం ఒక వన్ టూ మినిట్స్ అబ్జర్వ్ అయితే చేయాలి. ఇలా మనం చూస్తే ఇప్పుడు ట్వంటీ నైన్ మినిట్స్ వచ్చింది కదా. ఇప్పుడైతే వాటర్ తీసుకోవడం స్టార్ట్ అయింది. ఇది అంటే మనకు వన్ మినిట్లో వాటర్ తీసుకుంటూ ఇది ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మనకు ఫోమ్ కూడా కనిపిస్తుంది కదా. మనం కరెక్ట్గా మీరు గమనించండి. ఇక్కడైతే మనకు టాప్ లోడ్లో అయితే అది ఒకటే యాంగిల్లో తిరుగుతుంది, అంటే క్లాక్ వైజ్లో ఒకటే మాదిరిగా తిరుగుతుంది. కానీ ఈ మిషన్ మాత్రం ఫ్రంట్ లోడ్ది ఇక్కడ మనకు కొత్తగా వచ్చింది కాబట్టి, అంటే ఫైవ్ ఇయర్స్కి ఇప్పటికీ ఇంకా చేంజెస్ వచ్చాయో ఏమో నాకైతే తెలియదు. నేను తీసుకున్నప్పుడైతే దీన్ని మనం చూసే ఇట్లా ముందుకు వెనక్కి రెండు విధాలుగా తిరుగుతుంది కాబట్టి క్లాత్స్ కూడా మంచిగా క్లీన్ అవుతాయి. అంటే వాటికి ప్రెషర్ పడుతుంది, అందు గురించి అని అవి అట్లా అవుతూ ఉంటాయి. ఇక్కడ ఈ పైప్ నుండి అయితే మనకు డ్రైన్ వాటర్ వెళ్తూ ఉంటాయి. ఇట్లా మళ్ళీ ఒకసారి కూడా మీకు చూపిస్తున్నాను ఎలా ఇట్లా మనకు clock wise anti clock wise ఇట్లా తిరుగుతుంది కదా. అప్పుడైతే బట్టలకు ఇంకా చక్కగా నీట్గా క్లీన్ అవుతాయి. కానీ ఏదైనా మన హ్యాండ్ అంటే మనం చేతితో చేసిన విధంగా అయితే ఏ మిషన్ కూడా రాదనుకోండి. కాకపోతే ఇప్పుడు అందరికీ చేతితో పిండుకునేలాగా వీలు లేదు కదా. మనం ఇంట్లో బట్టలు నానబెట్టి పిండుకోవాలంటే అంత టైం కూడా ఎవరికి లేదు. ఇంకొకటి ఏంటంటే ఆ బట్టలు కూడా సరిగా ఆరవు కదా వర్షాకాలంలో చలికాలంలో, అట్లాంటి టైంలో కూడా చక్కగా యూజ్ అవుతుంది. ఇంకా మనం ఇక్కడ ఒక పని ఏంటంటే ఒక ఎక్కువగా మురికిగా ఉన్న బట్టలను అయితే కనుక ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఇది తిరిగినాక మనం స్విచ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. ఆ విధంగా ఆఫ్ చేయడం వలన ఏంటంటే మనకు కొద్దిగా నానబెట్టుకున్నాము అంటే క్లాత్స్ నానాలి, కొద్దిగా మురికి వదలాలి అనుకున్నప్పుడు ఇట్లా స్విచ్ ఆఫ్ చేసుకుని మళ్ళీ మనం ఎంతసేపు ఇట్లా పెట్టుకోవాలనుకుంటున్నాము, ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ ఎక్కువ జిడ్డుగా ఉన్నాయా బట్టలు అని చూసుకోవాలి.
ఇట్లా ఎంత మనం టైం ఒకటి చూసుకున్న తర్వాత అప్పుడైతే స్విచ్ ఆన్ చేసుకోవాలి. మనకు ఒకవేళ కరెంటు పోయినప్పుడు కూడా అంతేనండి, కరెంటు కనుక మిషన్ తిరిగేటప్పుడు పోయిందంటే మళ్ళీ ఎక్కడైతే ఆగిందో అక్కడి నుండే రన్ అవుతుంది మిషన్ కూడా. ఇప్పుడైతే చూడండి ఇక్కడ ఇది ఆఫ్ అయిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ ఆన్ చేస్తున్నాను. ఇట్లా మనం నేను చెప్పాను కదా టైం అయితే మన ఇష్టం ఉన్నంతసేపు అట్లా వదిలివేయచ్చు, అవి అప్పటి వరకు నానుతాయి. ఇక్కడ మనకు వాటర్ తీసుకుంటుంది కాబట్టి మనకు టైం కూడా స్టార్ట్ అవుతుంది. అంటే మనం ట్వంటీ సిక్స్లో ఆఫ్ చేసాము, నేను ట్వంటీ సిక్స్లో ఆఫ్ చేశాను కాబట్టి ఇప్పుడు నిదానంగా థర్టీ, ట్వంటీ ఎయిట్ ఇంకా ట్వంటీ సిక్స్కి అయితే వచ్చేసింది. వచ్చి ఇప్పుడు మళ్ళీ అది వాటర్ తీసుకొని చక్కగా రన్ అవుతుంది. ఇప్పుడు ఇంకా కొన్ని రకాల వాషింగ్ మిషన్లలో అయితే కరెంటు పోతే గనక ఎండింగ్ వరకు వచ్చి కరెంటు పోయినా సరే మళ్ళీ ఫస్ట్ నుంచి అది స్టార్ట్ అవుతుంది. అట్లా కాకుండా ఇదైతే ఇట్లా నాకు నచ్చింది, ఇలా ఎక్కడైతే ఆగిపోయిందో అక్కడి నుంచి మళ్ళీ రన్ అవ్వడము. ఇంకా మనం శారీస్ అట్లాంటివి అయితే నేను చాలా మటుకు శారీస్ అయితే వెయ్యను, అవైతే అంత మురికిగా కూడా ఉండవు కాబట్టి. ఇప్పుడైతే ఇది ఆఫ్ కూడా అయిపోయింది. ఇట్లా మనకు ఆఫ్ అయిపోయాక ఒక టూ మినిట్స్ ఆగినాక మనం డోర్ అయితే ఓపెన్ చేసి ఈ క్లాత్స్ అన్నీ తీయాలి. ఇలా మనం క్లాత్స్ అన్నీ తీసినాక లోపల ఎలా ఉంటుంది, మనం క్లీనింగ్ కూడా ఎలా చేసుకోవాలి అన్నది నేను ఫుల్గా కాకుండా అంటే మనం ఇది నార్మల్గా చెప్తున్నాను నేను. ఇట్లా టబ్ అయితే చూడండి చాలా డ్రైగా ఉంటుంది, అసలు తడి అన్నది టబ్లో మాత్రం ఏ మాత్రం కూడా ఉండదు. ఇంకా మనకు ఇక్కడ పైప్లో చూస్తే కనుక ఎప్పుడు కూడా వాటర్ అయితే ఉంటాయి. ఇది మనం మంచిగా చెక్ చేసుకోవాలి. ఎప్పుడు మనం వాషింగ్ మిషన్ క్లాత్స్ అయిపోయిన తర్వాత వెంటనే దీన్ని అయితే క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఈ గ్లాస్కి కూడా కొద్దిగా లైట్గా ఉంటుంది తడి, అంతే ఎక్కువగా అయితే అసలు ఉండదు. అయినా కూడా మనం ఒకసారి నీట్గా తుడిచేసుకుంటే అయితే సరిపోతుంది. మనం ఈ వాషింగ్ అయిపోయాక డోర్ మాత్రం ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఓపెన్ పెట్టేసి మళ్ళీ దాన్ని పెట్టేస్తే సరిపోతుంది. అంటే లాక్ కాదు, నార్మల్గా పెట్టేసుకున్నా ఓకే. ఇట్లా మనం ఏ మాత్రం ఇక్కడ తడి లేకుండా అయితే చాలా నీట్గా తుడుచుకోవాలి, లేదంటే లోపలంతా మనకు పాకుర్లాగా వచ్చేస్తుంది. ఇదైతే మనకు పెద్ద పని కూడా కాదు కదండి, అందు గురించి అని ఎప్పటికప్పుడు మనం నీట్గా మెయింటైన్ చేసుకున్నాం అనుకోండి, ఇట్లాంటి వస్తువులు కూడా మనకైతే ఎప్పుడు చక్కగా ఉంటాయి. ఈ వాషింగ్ మిషన్ అయితే మాకు మేము తీసుకున్నప్పుడు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అంటే థర్టీ ఫైవ్ థౌజండ్ పడింది మొత్తం, అంటే స్టాండ్తో సహా మాకైతే ఇంత కాస్ట్ పడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే నాకు ఒక్కసారి కూడా ఎట్లాంటి ప్రాబ్లం కూడా రాలేదు. ఇక మనకు వాటర్ డ్రైన్ అయిన పైపు కూడా ఎప్పటికప్పుడు మనం చక్కగా క్లీన్ చేసుకోవాలి. ఇట్లా మొత్తం అయిపోయినాకైతే దాంట్లో కొద్దిగా వాటర్ ఉంటాయి, అవన్నీ పోయే వరకు మనం కొద్దిగా పైపునైతే కదిలించినట్టుగా చేసి మళ్ళీ దాని ప్లేస్లో దాన్ని పెట్టేసుకోవాలి. మనం ఏదైనా టైం టు టైం కరెక్ట్గా చేసామనుకోండి, కొద్దిగా బద్ధకం కూడా లేకుండా అప్పుడైతే ఆ వస్తువులన్నీ మనకు నీట్గా ఉంటాయి. ఇంకా మన్నిక కూడా చాలా చక్కగా ఉంటుంది.
ఇంకా మనం వాషింగ్ మిషన్లో కొద్ది కొన్ని కొన్ని రకాల బట్టలు అంటే డోర్ మ్యాట్స్ ఇట్లాంటివి వేసేటప్పుడు కొద్దిగా గమనించుకోవాల్సింది ఏంటి అంటే, ఇట్లాంటి డోర్ మ్యాట్స్ అనుకోండి, ఇవైతే చాలా పెద్దగా ఉన్నాయి. ఇంకా మనకు ఇవి కొద్దిగా స్టిఫ్గా కూడా ఉంటాయి. ఇట్లాంటివి వేసినప్పుడు ఏమవుతుందంటే వీటిల్లో మనకు ఇది లైట్గా అయిపోతుంది. అంటే దాంట్లో మన మిషన్లో తిరిగినప్పుడు ఇట్లాంటి డోర్ మ్యాట్స్ వేసే ఇవి కాకుండా ఏవి వేయాలో కూడా ఇప్పుడు నేను చూపిస్తాను. ఇవైతే మనకు క్లాత్స్ అంతా పాడైపోతాయి, గట్టిగా ఉంటాయి కదా, ఆ గట్టిదనం అన్నది పోతుంది వాటి వీటి వల్ల. నేనైతే డోర్ మ్యాట్స్ చాలా వరకు చాలా తక్కువ అండి వేసేదైతే. నాకు మేడ్ ఉంటుంది కాబట్టి తనే ఇవన్నీ కూడా క్లీన్ చేస్తుంది. ఇంకా ఇట్లాంటి రకాలు కూడా కొన్ని కొన్ని రకాలు మాత్రమే, అన్ని రకాలు కూడా కాదు వేయనివి. ఇట్లాంటివి కూడా ఈ ఇవి ఉన్నాయి కదా దారాల్లాగా, ఇవి అయితే మనకు వాటిల్లో తట్టుకోవడము, ఇంకా డస్ట్ రావడము, ఇట్లా మిషన్ అంటే తొందరగా ఏం పాడవదు, కాకపోతే అట్లాంటి ఛాన్స్ త్వరగా రావచ్చు అని మాత్రమే అంటున్నాను. ఇట్లాంటివి అయితే వేయొచ్చండి. నేను ఇది చాలాసార్లు వేసాను. ఇదైతే గట్టిగా ఉంది. ఇంకా నాకు ఎప్పుడు దీంట్లోంచి ఇవన్నీ రావడం, దారాలు రావడం అట్లాంటివి అయితే జరగలేదు కాబట్టి నేను వేసింది కూడా చాలా తక్కువే. అయినా కూడా ఇట్లా అంటే ఇది గట్టిగా లేదు, మెత్తగా ఉంది మీరు గమనిస్తే కనుక, అందు గురించి అని. ఇంకా ఇట్లాంటివి కూడా వేయొద్దు. ఈ డోర్ మ్యాట్స్ కూడా కిందికి చూడండి చాలా స్టిక్కీగా ఉంటాయి ఇవైతే. ఇవి మనం మిషన్లో వేస్తే మాత్రం అంతా పాడే, మిషన్ పాడవుతుంది, అలాగే మ్యాట్ కూడా పాడవుతుంది. మ్యాట్ అంటే మనం వేరేది కొనుక్కోవచ్చు, అందులో పెద్ద ప్రాబ్లం లేదు, కానీ మిషన్ పాడవకుండా ఉండాలి మనకు మెయిన్ అది కదా. ఇంకా ఇట్లాంటివి అయితే వేసుకోవచ్చు. ఇవి నార్మల్ డైలీగా వాడుతూ ఉంటాం కదా, ఇట్లాంటివి మనం ముందుగా వాటర్లో నానబెట్టి వేడి నీళ్ళలో ఒకసారి పిండించిన తర్వాత అప్పుడు వేస్తే చక్కగా అవుతాయి. ఇట్లాంటి డోర్ మ్యాట్స్ వాళ్ళనైతే ఏమీ ప్రాబ్లం అయితే రాదు. ఇట్లాంటి విషయాలు మనం కొద్దిగా గమనించుకొని యూజ్ చేస్తే గనక ఎట్లాంటి రిపేర్లు కాకుండా చాలా కాలం పాటు జాగ్రత్తగా ఉంటాయి ఏ రకమైన వస్తువులైనా సరే. ఇంకా ఈ వీడియో అయితే మీకు నచ్చింది, కొద్దిగా యూజ్ అయినా ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఇది ఈ వీడియో నచ్చినట్టయితే గనక లైక్, షేర్, సబ్స్క్రైబ్. అట్లాగే వీడియో ఎలా ఉంది అన్నది కూడా నాకైతే కామెంట్ చేసి చెప్పండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.